హాయ్ ఫ్రెండ్స్, మేము గార్డెన్లో చెట్లు చూద్దామా?
ఈరోజు మా గార్డెన్లో చెట్లు చూద్దామా? దండి వచ్చేయండి.
దాన్ని వచ్చే.
బాల్కనీలో అయితే చాలా అయితే చెట్లు లేసాయి, కానీ అసలు ఒక్కటి కూడా పూత కాతనే లేదు. అందులో ఎక్కువ అంటే నాకు యూజ్ అయ్యేది ఏంటంటే తమలపాకు చెట్టు ఒకటి, కరివేపాకు కొంచెం పెద్దగా అయింది. ఇంకా ఇవన్నీ చెట్లు అయితే నేను అంతగా పట్టించుకోవట్లేదు ఈ మధ్య, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా వాటర్ కూడా అదే సరిపోతున్నాయి. ఇదైతే ఏదో పిచ్చి మొక్క అనుకొని ఫస్ట్ పీకేద్దాం అనుకున్నాను. మిరపకాయకు కొంచెం ఆకులు చిన్నగా ఉంటాయి కదా, ఇవి పెద్దగా వచ్చినాయి. సరే చూద్దాంలే క్యాప్సికమ్ ఏమో కొన్ని రోజులు చూద్దాం అని చెప్పి అలాగే వదిలేసాను. ఇంకా అదైతే గోరుచిక్కుడుకాయ చెట్టు. ఇంకా ఈ చెట్టుకైతే ఒక ఏడు ఎనిమిది వరకు పచ్చిమిర్చి వచ్చినాయి. పచ్చిమిర్చి వచ్చే వరకు నాకు తెలీదు ఇది పచ్చిమిర్చి చెట్టే అని చెప్పేసి. క్యాప్సికమ్ అయినా అయి ఉంటుంది, లేదంటే ఏదో పిచ్చి మొక్క అని చెప్పేసి అలాగే ఉంచాను. పక్కన ఉన్న పిచ్చి మొక్కలు కూడా నేను ఏది అంత ఈజీగా తీసేయను, ఎందుకంటే ఏది ఏ ప్లాంటో నాకు అంత ఈజీగా గుర్తుపట్టలేను. ఎందుకంటే అన్నీ సీడ్స్ వేస్తూ ఉంటాను, వంటింట్లో వచ్చేటి సీడ్స్ అన్నీ అందులో చల్లుతూ ఉంటాను. ఇంకేదో ఒకటి చెట్లు అయితే లేస్తుంటాయి. ఒక్కోసారి అది ఏం చెట్టు అనేది కూడా గుర్తుపట్టలేకుండా ఉంటాయి. అవి ఇంకా పెద్దగా అయ్యి పూత పూసి కాత కాసేంతవరకు కూడా గుర్తుపట్టలేము. ఇంకా గోరుచిక్కుడు, ఇక్కడైతే ఆకాకరకాయ అంటారు కదా, బొడకాకరకాయ, అవన్నీ చెట్లు కూడా బాగానే లేసినాయి. ఫస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు రోడ్డు పక్కన దొరికితే ఇంకా తుమ్మికూర అంతా తీసుకెళ్ళి ఇంటి దగ్గర నాటాను, కానీ ఇంకా వండలేదు అప్పుడు. ఇంకా అవి పెద్దగా పెరిగిపోయినాయి అని చెప్పేసి పీకేశాను. పక్క పక్క నుంచి చిన్న చిన్నగా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.